ఆ సమయంలో అదేంటంటే, గురువు రెండో స్థానంలో ఉన్నప్పుడు, ఇక్కడ మీ యొక్క రాశిలో గురువు రెండో ఇంట్లో ఉన్నాడు. ఇది మనం కన్యారాశి అని చెప్పుకున్నాం కదా, ఇది రెండో స్థానం. ఈ రెండో స్థానంలో గురువు ఉన్నప్పుడు, ఈ రెండో ఇంట్లో గురువు ఉంటే గనక 3, 4, 8, 10, 12 రాసులలో ఏదైనా ఒక గ్రహం గనక ఉంటే, అది ఏ గ్రహమైనా కూడా అప్పుడు ఆ గురుగ్రహం అనుకూలంగా ఉండదు, మనకి మంచి జరగనే జరగదు. దాన్ని వేదన స్థానం అని అన్నారు. ఇక్కడ వేదన అంటే ఏదో విధంగా మనకి మంచి నిరోధిస్తుంది. ఆ తర్వాత చూస్తే అప్పుడు అదే విధంగా గురువు ఏ రాశిలో ఉన్నా, 5లో ఉన్నా, 7లో ఉన్నా, 9లో ఉన్నా, 11లో ఉన్నా అందరికీ ఇలాంటి ఫలాలు ఇస్తాడు. దాని తర్వాత గురువు ఏ రాశిలో ఉన్నా, ఆ రాశిలో ఎవరెవరున్నా, గురువు ఏ రాశిలో ఉంటాడో అందులో ఉన్నా కూడా, ఇది ఒక్క రాశి గురించే కాదు, గురువు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ నుంచి 3, 4.